ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ janasena ఉమ్మడిగా ఎన్నికల్ని ఎదుర్కోవడానికి ముందుకెళ్తున్నాయి. ఈ సందర్భంగా ఒక పక్క ఈ రెండు పార్టీల మధ్య సీట్లు సర్దుబాటు ఇంకా ఒక కొలికి రాలేదు. ఇదే సందర్భంలో భారతీయ జనతా పార్టీని కూడా కలుపుకోవాలనేటటువంటి ఆలోచనతో వేచి చూసే ధోరణి అవలంబిస్తున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పొత్తుల్లో భాగంగా దాదాపుగా 75 స్థానాల వరకు కూడా మిత్రపక్షాలకు కేటాయించవలసినటువంటి పరిస్థితుల్లో తెలుగు తమ్ముళ్ళు అసలు ఈ పొత్తులు ఇప్పుడు అవసరమా? ఎందుకంటే ఇప్పుడు జగన్ వర్సెస్ అనేటటువంటి పద్ధతిలోనే ఎన్నిక జరుగుతుంది. జగన్ ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలనుకుంటే బలమైనటువంటి పార్టీ ఏదైతే దాని పక్కనే ప్రజలందరూ కూడా మొగ్గు చూపిస్తారు. కాబట్టి ఈ సందర్భంలో అసలు జనసేనతో కూడా వెళ్ళడం అనవసరం. ఒకవేళ జనసేనతో బీజేపీతో కలిసి వెళ్తే రేపొద్దున్న మ్యాజిక్ ఫిగర్ కి ఏమైనా ఒక 5-10 తక్కువ వస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ ఏకంగా తనకి ముఖ్యమంత్రి కావాలని కూడా డిమాండ్ చేసే ప్రమాదం ఉంది. అందువలన ఒంటరిగా తెలుగుదేశం పార్టీ బరిలో దిగినప్పటికీ కూడా ఖచ్చితంగా ప్రజలు ప్రధానమైనటువంటి పెద్ద పార్టీనే చూజ్ చేసుకుంటారు తప్ప చిన్న పార్టీలను చూజ్ చేసుకోరు అనేటటువంటి అభిప్రాయాన్ని కొంతమంది తెలుగు తమ్ముళ్ళు అధిష్టాన పెద్దల దగ్గర వాళ్ళు వాదనలు వినిపిస్తున్నారు. ఇదే సందర్భంలో ఇంకొక పక్క కొంతమంది మనకి ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు, ఎందుకంటే ఈ ఎన్నికల్లో కానీ జగన్ ఓడిపోకపోతే భవిష్యత్తు తెలుగుదేశం పార్టీకి కనుచూపు మేరలో ఇంకా కనిపించదు. అందువలన ఈ ఎన్నికను చావో రేవో ఎన్నికగా తీసుకుని జగన్ గానే ఓడిస్తే జగన్ పూర్తిగా వైదొలిగి ఆ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. అందువలన భవిష్యత్తులో ఇంకా జగన్ తో మనం తలపడేటటువంటి పరిస్థితులు కూడా రావు. ఆ రకంగా వెళ్ళాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని కూడా కలుపుకుని 2014లో ఏ రకంగా అయితే మూడు పార్టీలు కూటమిగా వెళ్లి ఎన్నికల్లో ఘన విజయం సాధించాయో అదే విధంగా ఈసారి కూడా ఘన విజయం సాధించాలి మూడు పార్టీలు కలుపుకుని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. ఇలా ఈ రెండు వాదనలు వింటున్నటువంటి అధిష్టానం చివరికి ఏ రకమైనటువంటి నిర్ణయానికి వస్తుంది అన్నది కూడా ఇంకెక్కువ దూరం లేదు. త్వరలోనే ఈ విషయంలో అధిష్టానం కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి.